నిజంగా వాళ్ళిద్దరూ సనాతన ధర్మమే మాది అని చెప్తే గనక వాళ్ళిద్దరినీ అసలు పదవుల్లో ఉండటానికి వీల్లేదు. సనాతన ధర్మం అన్నది అది అప్పటి మనుధర్మశాస్త్రం ప్రకారం చాలా ఘోరమైనటువంటి విధానాలు అవన్నీ కూడా. మహిళలను అవమానించటం, వర్ణ వివక్ష, వర్గ వివక్ష చాలా ఘోరంగా ఉంటాయి. చదివితే అమ్మో ఇంత మనుషులు ఇంత పాశవికంగా ఉంటారా అనేటువంటిది ఒక యాంగిల్ అయితే, విడాకులు తీసుకోకూడదు ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. సో ఏ దేనికైనా సరే కొంత మంచి ఉండొచ్చు కానీ కొంత చెడు కూడా ఉండొచ్చు కానీ, బట్ సనాతన ధర్మం నేనైతే సనాతన ధర్మాన్ని సమస్య అది చెప్పేవాళ్ళని మన రాజ్యాంగం ప్రకారం పదవుల్లో ఉండటానికి అర్హులు కారని నేను నమ్ముతాను. దానికి కారణం ఏంటంటే కారణాలు కూడా నేను చెప్పాను. మిడిమిడి జ్ఞానంతో చంద్రబాబు గారు ఎప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ఆయన హిందూ అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఆయన ఎక్కడ ఏది పడితే అది మాట్లాడతాడు. ఆయనకు పోటీగా ఈయన తయారయ్యాడు. సనాతన ధర్మం పేరుతోటి దీక్ష చేసి ఏం చేశాడు ఆయన? మరి సనాతన ధర్మంలో వాళ్ళు అడిగారు కదా, పేరు నాని గారు అడిగారు ఏమని, ఇక్కడ దీక్ష కాషాయ డ్రెస్సు పక్కనే వెళ్ళి ఆడాళ్ళతోటి ఆడపిల్లలతోటి డ్యాన్స్ చేస్తావా, ఇదేనా సనాతన ధర్మం అని అడిగాడు. దానికి సమాధానం చెప్పమనండి. సీదిరి ధర్మ అప్పలరాజు గారు డైరెక్ట్గా అడిగాడు, నువ్వు విడాకులు తీసుకున్నావు, పైగా భార్య ఉండగానే ఇంకోళ్ళని తీసుకెళ్ళి పెట్టుకున్నావు, ఇదంతా కూడా సనాతన ధర్మంలో భాగమా? నువ్వు బాప్టిస్టు అన్నావు, బాప్టిజం అన్నావు, తర్వాత ఇంకోటి అన్నావు, ఇంకోటి అన్నావు, కొడుకు నా భార్య క్రిస్టియన్ అన్నావు, పిల్లలు క్రిస్టియన్ అన్నావు, మీ నాన్న ఇది సిగరెట్ వెలిగించుకుంటారు దీపానికి అని చెప్పావు, అంటే పూజ దీపానికి. ఇవన్నీ కూడా ఆయన మిడిమిడి, పవన్ కళ్యాణ్ అన్న ఆయన మిడిమిడి జ్ఞానంతో సనాతన ధర్మంని రక్షించాలని ఒక పిచ్చి మాట మాట్లాడాడు. సనాతన ధర్మాన్ని ఎవరు రక్షించాల్సిన అవసరం లేదు, నమ్మేవాళ్ళు నమ్ముతారు, ఎవరి పని వాళ్ళు చేసుకుపోతుంటారు, ఆ కథ వేరు. కానీ ఈయనేదో సనాతన ధర్మంలాగా, ఈయనే హిందూ మతానికి ప్రతినిధిలాగా, ఈయనే అసలు చేగువీరా నుంచి ఈ స్థాయికి దిగజారిపోయాడు. ఇంకెక్కడికి దిగజారుతాడో చెప్పలేం. కానీ సరే, జనం ఎన్నుకున్నారు, ఏం చేస్తాం, ఈ మనమేం కాదనలేము. జ్ఞానం ఉందా లేదా, ఇది ఇటువంటి మాట్లాడచ్చా లేదా, ఇటువంటి జనం ఆలోచించరు. ఎమోషన్స్ వేరు, లాజిక్ వేరు. So logic, emotions, logic and అయిన లాజిక్తో సంబంధం ఉండదు ఎమోషన్స్ కింద దానికి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఏం చేసినా ఓహో ఆహో అనే అభిమానులు ఉంటారు, కొంతమంది జనసేన కార్యకర్తలు ఉంటారు. ఒకప్పుడు ఏంటంటే రాజకీయ పార్టీల్లో ఏదన్నా పొరపాటు జరుగుతుంటే పొరపాటు అని చెప్పే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోతా ఉంది. అంతా ఒకటే భజన అనేది ఆయా రాజకీయ పార్టీల్లో రావటం వల్ల పార్టీలకి నష్టం జరుగుతుంది, నాయకులకి నష్టం జరుగుతుంది, చివరికి కార్యకర్తలకి నష్టం జరుగుతుంది. సో అయినప్పటికి కూడా మాట్లాడేటప్పుడు వీళ్ళు ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హిందూ ధర్మంకి ఏదో అపచారం జరిగిపోయింది అన్నట్టు తిరుమల లడ్డూలో జౌతుకో కలిసి నెయ్యిని వాడారని ఎట్లా చెప్తాడు ఆయన? ఒకవేళ నిజంగా అలాంటి పరిస్థితి ఉందని ఆయన నమ్మితే ఎంక్వైరీ వేయించి ముందు తన గవర్నమెంట్లో జరిగితే దాన్ని జగన్ చుట్టడం కాదు కదా, నీ ఈవోనే కదా అప్పుడుంది, నీ ఈవోనే దాంట్లో కల్తీ ఉందని తెలిసిన తర్వాత ఎట్లా వాడనిచ్చాడు?
ఆ టెస్ట్ చేసిన వాళ్ళు ఏం చేశారు, ఆ తర్వాత వాడేవాళ్ళు ఎట్లా తీసుకెళ్లారు, తీసుకెళ్ళి ఉంటే అవన్నీ వాళ్ళ మీద చర్య తీసుకున్న తర్వాత కామ్గా ఉండాలి. ఎందుకు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి. ఇప్పుడు ఎంత చెప్పినా కూడా అనుమానంగానే ఉంటుంది, ఏ ఈ లడ్డూలో ఏముందో అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన క్రియేట్ చేసేలాగా ఆయన మాట్లాడారు. ఆయన అట్లా మాట్లాడటం పెద్ద తప్పు. ఆ తప్పు చేసిన సంగతి ఆయనకు తెలుసు, కానీ అబద్ధం ఆడాన సంగతి కూడా ఆయనకు అర్థమైంది. కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకో 100 అబద్ధాలు ఆడారు. చివరికి స్వామివారే నాతో నిజాలు చెప్పించేశారు అన్నంతవరకు వెళ్ళిపోయాడు. స్వామివారు ఇప్పుడు నిజాలు చెప్పించినట్లా అబద్ధాలు చెప్పించినట్లా? మళ్ళీ తర్వాత ఆయనే మారాడు కదా, అంటే అప్పుడేమో నిజం చెప్పించి ఇప్పుడు అబద్ధం చెప్పించాడా, లేదా అప్పుడు అబద్ధాలు చెప్పించి ఇప్పుడు నిజం చెప్పించాడా? స్వామివారి మీద నమ్మకం ఉన్న వాళ్ళకి కూడా నమ్మకం లేకుండా చేసినట్లు అయిందనమాట ఈ పరిణామం. సో పోనీ ఈ మాట కట్టుబడి టీటీడీ వాళ్ళు ఏమన్నా సుప్రీంకోర్టులో ఎస్ మేము వాడామని చెప్పారా? ఆయన టీటీడీ లాయర్ సిద్ధార్థ లూథ్రా ఏం చెప్పాడు? ఈ కల్తీ నెయ్యి అనుకున్న దాన్ని మేము వాడలేదు లడ్డూల తయారీలో అన్నాడు. మరి ఆ తయారు కానప్పుడు ఈయన సిట్ ఎందుకు వేశాడు? ఈయన ఎందుకు ఎంక్వైరీ, ఈయన ఎందుకు జంతు కొవ్వు కలిసిందని ఒక సీఎం హోదాలో ప్రకటించారు? సో అది తప్పు చేశారు. సో ఇప్పుడు ఆయన పొరపాటు జరిగింది, వేరే ఉద్దేశంతో కాదు అని సరి చేసుకున్నట్టయితే ఈ ఇష్యూ ఇంత కాదు. దీన్ని అడ్వాంటేజ్ చేసుకుని జగన్ మీద రుద్ది తనేదో లాభపడాలనుకుని చివరికి బొక్క బొర్లా పడ్డాడు, ఉల్టా పల్టా అయిందని అనుకోవాలి. సింకే కాదు అంటే చంద్రబాబు గారు మాట్లాడడానికి ముందే ఆయన చెప్పేశాడు ఏమని, వెజిటబుల్ ఫ్యాట్ అని. ఆ తర్వాత చంద్రబాబు గారు ఈ మాట అన్న తర్వాత ఆయన మీద ఒత్తిడి తెచ్చి నువ్వు చెప్పు, నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు అని చెప్పించారు. చెప్పి ఆయనే చెప్పి కొంతమంది కంప్లైంట్లు ఇచ్చారు. మరి ఆ కంప్లైంట్లు ఎవరు ఇచ్చారు చెప్పాలి కదా, అప్పటికప్పుడు రాసి ఇస్తారు అన్నమాట వాళ్ళు. సో అవేమి అక్కడ ఆ గిల్టీ కాన్షియస్ కనపడతా ఉంది ఆ ఈవోలో. నేను తప్పు చేస్తున్నాను, నేను పొరపాటు చేస్తున్నాను, చంద్రబాబు ఒత్తిడికి లొంగిపోయాను, ఇది ఎక్కడ కర్మరా అని ఈ చెప్పొద్దని కూడా చెప్పాను. వద్దు సార్ ఇవేం జరగలేదు, మీరు అనవసరంగా దీన్ని ఇష్యూ చేస్తున్నారని కూడా వీళ్ళు టీటీడీ వాళ్ళు చెప్పారని వాళ్ళ కథనాలు వచ్చాయి. అదంతా కూడా చంద్రబాబు గారి స్వయంకృత అపరాధం, అహంకారం, తను ఏ అబద్ధం ఆడినా కూడా నడిచిపోద్ది అనేటువంటి ఒక అతిథి విశ్వాసంతో ఆయన భక్తుల విశ్వాసాన్ని.